హాయ్ రా, ఏం ఇలా వచ్చినావు?
ఆయన నా జిమ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
జిమ్ లో జాయిన్ అవుదాం అనుకుంటున్నా. దా, మనదే అన్న, మనకు తెలుసు, దా మాట్లాడదాం దా. మంచి ప్యాకేజ్ ఉంది దా. Bro, one year package join అవ్వాలనుకుంటున్నాడు. ఎంతనో చెప్తే జాయిన్ అవుతాడు బ్రో. ఎంత one year package?
One year వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఉంది దినేష్.
ఫోర్టీన్ థౌజండా? ఓకే, ఏమన్నా డిస్కౌంట్ ఉంటే చూడు బ్రో, మనకు బాగా కావాల్సిన వన్ ఇయరే.
వన్ ఇయరే కావాలా? మాట్లాడమంటే మాట్లాడతా దినేష్ డిస్కౌంట్కి.
మనం యానివర్సరీ ఆఫర్ ప్రతిసారి చేస్తుంటాం కదా, ఈసారి డబల్ సిక్స్ డబల్ సిక్స్ చేసాము.
అవునా అన్న?
సో ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలకే వన్ ఇయర్ ఆఫర్ ఇచ్చేసాము. సో ఆ వన్ ఇయర్ ఆఫర్కే మనం యాక్టివేట్ చేద్దాము ఆ, నీరజ్కి, ఓకేనా?
ఏం నీరజ్, హ్యాపీనా? వన్ ఇయర్కి చాలా తక్కువ ఇచ్చినాడు ప్రైస్ అయితే అన్న.
హ్యాపీనా, thank you so much నా. చాలా బెస్ట్ డీల్ నా ఇది. ఇంత పెద్ద జిమ్లో ఇంత ఇంత బెస్ట్ డీల్ వస్తుందని నేను అనుకోలేదు. Thank you.
ఇంకా చాలామంది చెప్పండి, ఈ బెస్ట్ ఆఫర్ మీరు అందరూ.
Thank you అన్న, ఈ ఆఫర్ ఇచ్చినందుకు మా ఫ్రెండ్కి.
ఓకే సార్.